దేశము ఎటు నుంచి ఎటువైపు వెళ్తుందో ఈ వీడియో చూస్తే కొద్దిగా క్లియర్ అవుతుంది మీకు. మన దేశంలో పాలిటిక్స్లో జాయిన్ కావడానికి ఎటువంటి డిగ్రీ అడగరు మీకు. మీ మీద మర్డర్ కేసులున్నా, రేప్ కేసులున్నా, మీరు రౌడీ షీటర్ అయినా, ఎటువంటి మీరు బ్యాక్గ్రౌండ్ ఉన్నా మీరు పాలిటిక్స్లో జాయిన్ కావచ్చు. అదే మన ఇండియాలో ఏదైనా చిన్న గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించడానికి డిగ్రీ కావాలా, డిగ్రీ అడుగుతారు, పర్సంటేజ్ అడుగుతారు, ఏవేవో డాక్యుమెంట్స్ అడుగుతారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఈయన కనిపించే అతని పేరు elvish యాదవ్, ఈయన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అన్నమాట. ఈయన మీద చాలా కేసులు ఉన్నాయి, డ్రగ్స్ కేసులంట, కొట్లాటలంట, దొంగతనాలంట అని ఒకటి లేదు, చాలా కేసులు నడుస్తున్నాయి. ఈయనని ఒక ఐఏఎస్ పాస్ అయిన కెడెట్స్ దగ్గరికి మోటివేషన్ ఇవ్వడానికి ఇతన్ని పిలిచినారు. మీరు మన ఇండియా యొక్క ఒక ఆలోచన చూడండి, ఎటు నుంచి ఎటువైపు వెళ్తుందో. ఒక సైడ్ ఐఏఎస్ పాస్ కావడానికి ఒక మంచి ఆలోచనతో మన దేశానికి ఏదైనా చేయాలి అని రాత్రి పగలు కష్టపడి సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి ఐఏఎస్ పాస్ అయితే వాళ్ళ ముందరికి ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్ళని పిలిచి మోటివేషన్ ఇప్పిస్తున్నారు మన ఇండియాలో చూడండి. అది కాక నెక్స్ట్ ఇదేం జరిగిందంటే, నెక్స్ట్ ఇది iit Mumbai తెలుసు కదా, అక్కడ ప్రైజులు ఇవ్వడానికి ఈమెను పిలిచినారు. ఈమె ఎవరంటే ఈమె ఒక డ్యాన్సర్, బార్ డ్యాన్సర్. ఎక్కడంటే అక్కడ డబ్బులు ఇస్తే అక్కడ పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని అక్కడికి వచ్చి డ్యాన్సులు చేస్తారనమాట. అలాంటి స్టేజ్లో ఇలాంటి ఆమెను పిలిచి ప్రైజులు ఇప్పిస్తున్నారు అన్నమాట. మన యూనివర్సిటీలో ఇలాంటి డ్యాన్సుల వల్ల ఇలాంటి ఇది అంటే మీరు మన ఇండియా యొక్క ఆలోచన చూడండి ఎటు నుంచి ఎటువైపు వెళ్తుందో. ఒక సైడ్ అంటారు మన ఇండియా చాలా డెవలప్మెంట్ చేస్తు చేస్తుందంటే ఇదేనా డెవలప్మెంట్, దీన్ని బైకాట్ చేయాలి. మీరందరూ మన కామెంట్ బాక్స్లో బైకాట్ అని కొట్టండి, ఇది బైకాట్ చేద్దాం. Okay friends, bye.